హాయ్ అండి అందరికీ, welcome to happy family channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇగోండి మీరు చూస్తున్నారు కదా, ఇదే మా దేవుడి గుడి. మాకైతే ఇలా ఇచ్చారండి, హాల్లో ఇచ్చారు, చిన్నదేనండి. ఈరోజు నేను దేవుడి పటాలని మొత్తం శుభ్రం చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఎందుకంటే మనకి డేట్ అయినా ఒక 7 డేస్ 6 డేస్ తర్వాత నేను ఇలా పెట్టుకుంటానండి ఈ దేవుడి గుడి శుభ్రం చేసే పనిని. ఇదేంటి దేవుడి గుడి శుభ్రం చేయడం కూడా మాకు తెలియదా అని మీరు అనుకోవచ్చు, కానీ నేను ఎలా శుభ్రం చేసుకుంటానో సింపుల్గా అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇకపోతే నేను ఎప్పుడు దేవుడి గదిని శుభ్రం చేసినా బుధవారం అయినా శనివారం అయినా లేక ఆదివారం అయినా పెట్టుకుంటానండి. మిగతా రోజుల్లో ఏ రోజు కూడా ఇంకా చెయ్యను. ఇక ఫస్ట్ అయితే కొంచెం వాటర్లో జవ్వాది పౌడర్ వేసి ఒక మంచి కర్చీప్తోనండి, ఓన్లీ దేవుడి పటాల కోసమే ఇది వాడే కర్చీప్ అండి. దాంతో నేను నీట్గా ఇలా తుడుచుకుంటాను తడి బట్టతో. తడి బట్టతో ఇలా తుడిచిన తర్వాత మళ్ళీ పొడి బట్టతో తుడిచేస్తానండి నీట్గా. ఇగో మీరు చూస్తుంటారు కదా, అన్ని ఫొటోస్ని ఇలా నీట్గా తుడిచిపెట్టుకొని నీట్గా సర్ది పెట్టుకుంటానండి. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇదేంటి ఈవిడ పూజలు చేయను అన్నారు కదా, మళ్ళీ దేవుడి గుడిని ఏంటి ఇలా శుభ్రం చేసి చూపిస్తున్నారు అనుకోవచ్చు. నేను 1 ఇయర్ పాటు పూజలు చేయకపోయినా, చెప్పాను కదండి మా అత్తగారు చనిపోయారని, దానివల్ల మేము 1 ఇయర్ పాటు పూజలు చేయకపోయినా ప్రతీ నెల ఇలా నేను శుభ్రం చేసుకుని ఉంచుకుంటానండి. దేవుడి గది అనేది ఎప్పుడు కూడా దుమ్ముతోనూ పట్టులతోనూ ఉండకూడదు అంటారు కదా, మనకే కదా కష్టాలన్నీ. అందుకని నేను ప్రతి నెల యాజ్ it ఈజ్గా ఎప్పుడైతే పూజలు చేసుకునేటప్పుడు ఎలా నేనైతే తుడుచుకొని నీట్గా క్లీన్గా ఉంచుకునేదాన్నో ఇప్పుడు కూడా అలానే ఉంచుకుంటున్నానండి. కాకపోతే ప్రతిరోజు మా గార్డెన్లో పూసిన పువ్వులు తెచ్చి ఈ దేవుడి దగ్గర పెట్టుకొని ఒక అగరబత్తి కానీ ఒక సాంబ్రాణి కడ్డీ కానీ వెలిగించుకొని దండం పెట్టుకుంటున్నామండి మా ఫ్యామిలీ మొత్తం. ఇలా అయితే నేను చేస్తానండి. ఇక కొన్ని ఫోటోలకి బ్యాక్ సైడ్ సన్మైక్తో ఇచ్చాడు, కొన్ని ఫొటోస్కి ఓన్లీ అట్టతో అతికించి ఇచ్చాడండి. అందుకని బ్యాక్ సైడ్ ఎక్కువగా తడిబట్ట పెట్టట్లేదు, పై పైనే తుడుస్తున్నాను. మీరైతే మీ ఇంట్లో దేవుడి గుడిని దేవుడి పటాలని ఎలా శుభ్రం చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా అయితే ఈ ఫోటోని చూస్తున్నారు కదండి, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోని. ఈ ఫోటో అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఒక మనిషితో మాట్లాడినట్లు ఉంటారండి ఆమె ఫోటోలో. ఇక ఈ ఫోటో షాప్కి వెళ్ళి కట్టించుకున్నామండి, తయారు చేయించుకున్నాము సొంతంగా. ఈ ఫోటో తెచ్చుకొని 7 ఇయర్స్ అయిపోతుందండి, అయినా సరే కొత్తగా ఉంది కదండి. నేనైతే అలానే మెయింటైన్ చేస్తాను. ఇక సింపుల్గా దేవుడి పటాలన్నీ క్లీన్ చేశాను కదండి, చూశారు కదా. ఇప్పుడైతే తడిబట్ట తీసుకొని ఇదంతా క్లీన్ చేసేస్తున్నానండి. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ పొడిబట్టతో కూడా తుడుస్తాను. ఇంకా ఎక్కడున్న చెత్త అన్నా ఎక్కడున్న దుమ్ము ధూళి అనేది పోతుందండి. ఇంకా ఇలా గోడలకు ఏదైనా మట్టి ఉన్నా సరే వచ్చేస్తుంది. ఇగోండి, ఎందుకంటే కిందకు ఉంది కాబట్టి ఇల్లు ఊడ్చేటప్పుడు ఈ ధూళంతా పై పైకి ఇలా ఎగురుతూ ఉంటుందండి. అందుకే నేను ఎప్పటికప్పుడు ఇలాగా క్లీన్ చేసుకుంటాను.
ఇంకా పొడి బట్టతో తుడిచిన తర్వాత ఇలా పేపర్లు వేస్తానండి. పూజ చేసేటప్పుడు అయితే పేపర్ పైన క్లాత్ వేస్తాను, కానీ ఇప్పుడైతే అలా వేయట్లేదు. విగ్రహాలు ఉండేవండి, విగ్రహాలు తీసేసాను. విగ్రహాలు ఉంటే క్లాత్ వేస్తాను. ఓన్లీ ఫొటోస్ మాత్రం పెట్టుకున్నామండి, ఎందుకంటే రోజు దండం పెట్టుకోవడమే కదా అని. విగ్రహాలు ఉంటే తప్పనిసరిగా క్లాత్ వేసి దీపారాధన చేస్తాం కాబట్టి నీట్గా కనిపించాలని క్లాత్ వేసి పీటలు కూడా వేస్తాను. అవి అయితే అన్నీ తీసేసానండి. ఓన్లీ ఈ దేవుని పటాలు మాత్రమే ఉంచుకున్నాం మేము. ఇంకా పక్కన అయితే దేవుడికి సంబంధించినవన్నీ బుక్స్ అండి. రాముల వారిది, లలిత సహస్రనామం అవన్నీ బుక్స్ నా వీలుని బట్టి, నా టైంని బట్టి నేను చదువుకుంటానండి. ఇగోండి ఆ పక్కన అయితే కొంచెం మట్టి సిద్ధ ఉంది కదండి, అదైతే మేము ప్రతి నెల మాకు వచ్చే శాలరీలో ఎంతో కొంత అందులో వేస్తూ ఉంటామండి. ఇంక ఇదండి నా పూజా మందిరం. నేను చేసే క్లీనింగు ఇలా చేసుకుంటాను సింపుల్గా. ఇంకైతే నేను కర్టెన్ పెట్టేస్తాను, మా బాబుని పిలుస్తున్నాను, మా బాబు నేను కర్టెన్ పెట్టేస్తున్నాము. ఇంకా మార్నింగ్ 8 o'clock ప్రారంభించానండి. ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇదంతా చేసుకునేసరికి 11:30 అయిపోయింది. ఇగోండి ఇక మా బాబు నేను ఇలా కర్టెన్ అయితే సెట్ చేస్తున్నాము. దీనికి రాడ్ ఓపెన్ లేదండి, అందుకని ఇలా నేను బట్టల క్లిప్పులు ఉంటాయి కదా, దాంతో ఇలా నేను సెట్ చేసుకుంటున్నాను. దండం పెట్టుకునేటప్పుడు పక్కకు తీసి దండం పెట్టుకుని మళ్ళీ ఇలా వేసేస్తామండి. ఇంక ఈ వంట రూమ్ అంతా ఎంత క్లీన్గా ఉందో చూడండి. గిన్నెలు అయితే తోమేసుకున్నాను నీట్గా. స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసేసాను. ఇంకెప్పుడు ఇలానే నీట్గా ఉంచుతానండి నేను ఇల్లుని, కిచెన్ని. చూసారు కదా ఇదంతా ఎంత నీట్గా ఉందో, స్టవ్ కౌంటర్ ఇదంతా. ఇంకా వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే కామెంట్ చేయండి, తప్పక కామెంట్ చేయండి. బాయ్ అండి, thank you.